Hi madam.
Hi అండి.
మేడం, పవన్ కళ్యాణ్ గారు మొన్న రాజోల్లో ఒక మీటింగ్లో కొన్ని మాటలు మాట్లాడడం జరిగింది.
అవును.
అంటే తెలంగాణ వాళ్ళ దిష్టి తగిలి మన కోనసీమ అందాలన్నీ పాడైపోయినాయి, కొబ్బరి చెట్లు అసలు ఏం లేవు, మొత్తం పాడైపోయింది అనేసి కొన్ని మాట్లాడడం జరిగింది.
అవును.
కానీ అందులో అంటే సరదాగా అన్న మాటలు ఇప్పుడు వీళ్ళు అదే పట్టుకొని ఒక పెద్ద కాంట్రవర్సీగా మార్చారు. దాన్ని ఎలా చూడొచ్చు?
ఇప్పుడు తెలంగాణ వాళ్ళు.
ఆ, తెలంగాణ.
అయితే తెలంగాణ వాళ్ళు క- కన్నుబడి దిష్టి తగిలి కొ- కొబ్బరి చెట్లన్నీ ఎండిపోవడము, నాశనం అయిపోయిందని చెప్పడం అది ఎంతవరకు న్యాయం చెప్పండి? జోక్గా అయినా కానీ వేస్తారు ఎవరన్నా సరే. ఉం? వేయకూడదు అలాగా. ఎందుకంటే ఆయన పుసుక్కని సడన్గా నోరు జారేస్తాడు పవన్ కళ్యాణ్. అది ఎంతవరకు పోతుందని చెప్పేసి కొంచెమన్నా అర్థం చేసుకొని మాట్లాడాలి కదా. అలా చెప్పడం తప్పు కదా. ఇప్పుడు తెలంగాణ వాళ్ళ కన్నుబడి ఇట్లా జ- అ- జరిగిందంటే ఇక్కడ మన తెలంగాణ వాళ్ళు వదిలిపెడతారా? వదలరు కదా. ఇంకా సీరియస్గా తీసుకుంటారు కదా. మరి అది తప్పు మాట్లాడడం, అలా మాట్లాడకూడదు. ఉమ్.
కానీ గతంలో చూసుకుంటే కౌశిక్ రెడ్డి అనే వ్యక్తి కూడా ఏపీ వాళ్ళని కొన్ని మాటలు అన- అవమానంగా మాట్లాడడం అనేది జరిగింది. అప్పుడు ఏ ఎవరు కూడా దాని మీద స్పందించలేదు. అప్పుడు లేని ప్రాబ్లము ఇప్పుడు తెలంగాణ వాళ్ళని వస్తే ఎందుకు ఇంతలాన దాన్ని ఇంత పాయింట్అవుట్ చేస్తున్నారు, ఇంత కాంట్రవర్సీ చేస్తున్నారు అనేసి మాట్లాడుతున్నారు.
కౌశిక్ రెడ్డి అంటే మన BRS MLA.
మన బీఆర్ఎస్ ఎమ్మెల్యే. BRS MLA
అతను మాట్లాడినప్పుడు గొడవలు ఏం జరగలేదు కదా, జరిగినాయా? లేదు.
లేదు అంటే ఆయన కూడా అన్నది ఏపీ వాళ్ళనే కదా మేడం.
ఏపీ వాళ్ళనే అన్నాడు.
ఆ.
అంటే వీళ్ళు ఆహా, ఆయన అన్నానని వీళ్ళు వీళ్ళని అంటున్నారా?
అంటే అప్పుడు కౌశిక్ రెడ్డి గారు కూడా ఏపీ వాళ్ళని కొన్ని మాట్లాడడం జరిగింది, ఏపీ వాళ్ళని. ఇప్పుడు సరదాగా అన్న మాటల్ని తీసుకొని వచ్చి వీళ్ళు ఇంత కాంట్రవర్సీ చేయడం అవసరమా అనేది నేను అడుగుతున్నాను.
అవసరం లేదు కదా, అవసరం లేదు. అసలు పాలిటిక్స్ అంటే ఇప్పుడు ఏంటంటే ఆ, ఏదైనా ఉంటే ఇప్పుడు వాళ్ళు ప్రజల గురించి మాట్లాడుకోవాలి, ఏదన్నా అభివృద్ధి చెంద ఏదైనా దాని గురించి మాట్లాడుకోవాలి. కానీ ఇక్కడ కొబ్బరి చెట్లు ఎండిపోయినాయి, వీళ్ళ కన్నుబడి అని చెప్పేసి ఇవన్నీ వేస్ట్ మాటలు కదా. ఇది మాత్రం తప్పు, మాట్లాడొద్దు. కానీ ఇది ఎవరికి నచ్చదు కదా ఇది. ఉం? అవునా కాదా? ఎవరికి నచ్చదు. స- సడన్గా నోరు జారి పవన్ కళ్యాణ్ కూడా ఆ మాట అనకుండా ఉండాల్సింది, బాగుండు.
కానీ కొంతమంది ఏమంటున్నారంటే కనీసం నువ్వు రెండు చోట్ల నిలబడి ఒక చోట కూడా గెలవడం చేత కానీ నువ్వు తెలంగాణ గురించి మాట్లాడుతున్నావు, తెలంగాణలోనే నీ ఇల్లు ఉంది, తెలంగాణలోనే బతుకుతున్నావు బతుకుతున్నావు నువ్వు ఇలా తెలంగాణ గురించి అవమానించి మాట్లాడడం ఎంతవరకు కరెక్ట్ అనేది కొంతమంది మాట్లాడుతున్నారు.
తప్పు.
దాన్ని ఎలా చూడొచ్చు మనం?
దాన్ని అదైతే నిజంగా అందరూ ఈ పాయింట్ అయితే ఎవ్వరూ ఒప్పుకోరు. అది చాలా పెద్ద తప్పు. ఇప్పుడు అన్ని ఇల్లులు ఆస్తులన్నీ పవన్ కళ్యాణ్ ఇక్కడ లేవా? మరి తెలంగాణ గురించి ఆయన మాట్లాడడం అదేంటి, నాకు విడ్డూరంగా ఉంది. అది మాత్రం చాలా తప్పు. అది దీని గురించి అయితే ఎవ్వరు ఇది మా ఈ పాయింట్ మాత్రం కరెక్ట్ అని ఎవ్వరు అనరు, అంతే కదా మరి. అది
ఇంకొంతమంది ఏమంటున్నారంటే నీకు అసలు డిప్యూటీ సీఎం ఆ పదవికి కనీసం మర్యాద ఇయ్యవు, అసలు నువ్వు ఎలా పడితే అలా మాట్లాడుతూ ఉంటావు అని కొంతమంది మాట్లాడుతూ ఉన్నారు. అది దా అంటే అంత పెద్ద అంతే అంత కష్టపడి డిప్యూటీ సీఎం అయిన వ్యక్తిని అలాంటి మాట్లాడడం ఎంతవరకు కరెక్ట్ మేడం?
నా అది సీఎం డిప్యూ సీఎం నోటి నుంచి రావద్దు, డిప్యూటీ సీఎం కాదు, ఎమ్మెల్యే కూడా మాట్లాడే అధికారం ఎవ్వరికీ లేదు. ఇలాంటి ఇప్పుడు ఈ ఇష్యూ పవన్ కళ్యాణ్ మాట్లాడిన మాటలు ఎవరు మాట్లాడే అధికారం లేదు. డిప్యూటీ సీఎం డిప్యూటీ సీఎం గారు ఎలా మాట్లాడాలి? ఆయనకి సంబంధించిన విషయాలు మాత్రమే మాట్లాడాలి, అవునా కదా? అయితే తెలుగు తెలంగాణ గురించి మాట్లాడే అర్హత మాత్రము పవన్ కళ్యాణ్కి లేదు. అన్ని ఇల్లులు ఇక్కడ, ఎందుకంటే ఈయన కూడా పవన్ కళ్యాణ్ ఇక్కడి నుంచే మూవీస్ ఇక్కడ ఉండి పోయిన ఆయనే అంతే.
ఎందుకు?
అయితే డిప్యూటీ సీఎం అయ్యాడని అక్కడ ఉన్నాడు కానీ లేకపోతే ఆయన హైదరాబాద్లోనే కదా ఉండాల్సింది. అలాంటప్పుడు తెలంగాణ తెలంగాణలో ఉండి నీ ఆస్తులు నీ ఇల్లు తెలంగాణలో ఉండి నువ్వు తెలంగాణ గురించి మాట్లాడడం తప్పు. ఎవరు ఒప్పుకోరు దీనికి మాత్రం, నేను కూడా ఒప్పుకోను అంతే.
మన సినిమాటిక్ మినిస్ట్రీ ఏమంటున్నారంటే, నీ నువ్వు కానీ క్షమాపణ చెప్పకపోతే నీ సినిమాలు అనేది ఇక్కడ ఆడిచ్చము, ఇంకా నీకు సినిమా ఇదే ఉండదు హై తెలంగాణలో అనేసి అంటున్నారు.
మన తెలంగాణ వాళ్ళు ఆ పని చేస్తే బెటర్ అంతే. ఇప్పుడు వీళ్ళ ఇక్కడ వాళ్ళ గురించి ఆయన అక్కడ మాట్లాడితే ఆయన సినిమాలు ఏదన్నా వస్తే ఇక్కడ రిలీజ్ చేపిస్తారా? దానికి ఒక కాసుకొని ఉంటారు వాళ్ళు, అది మాత్రం వెయిట్ చేస్తారు వాళ్ళు. ఇక్కడ మన తెలంగాణ ప్రజలు మాత్రం వీళ్ళు పొలిటీషియన్ వాళ్ళు కానీ ఎవరినైతే అన్నారో వాళ్ళు మాత్రం ఈయన సినిమాల గురించి కానీ హైదరాబాద్కి వచ్చినా కానీ వెయిట్ చేస్తుంటారు అంతే. ఇంకా
సరదాగా అన్న మాటల్ని ఇంతవరకు తీసుకొని రావడం అవసరమా? అంటే ఆ- ఆయన సరదాగా నవ్వుతూ అన్నారు కదా, దాన్ని సరదాగా తీసుకోకుండా ఎందుకు ఇలా?
చూడండి చూడండి ఇప్పుడు మనము <clears throat> ఒక జోక్గా ఏదన్నా ఎవరికన్నా ఒక జో కొంతమందికి జోక్స్ నచ్చవు, అవునా? జోక్స్ నచ్చకుంటే ఇప్పుడు సపోజ్ జోక్ నచ్చవానికి నేను జోక్ వేసి ఏమైనా అన్నాను అనుకోండి, అది పెద్ద ఇష్యూ అయిపోతుంది, గొడవలు దాకా పోతాయి. ఇది కూడా తమాషాగా అన్న మాటలు అని చెప్పేసి తమాషాగా అన్న మాటలు తమాషాగా ఎవరు తీసుకోరు, సీరియస్గానే తీసుకుంటారు. తీసుకొని ఆయనకి సారీ చెప్పాలి, hundred percent sorry Pawan Kalyan చెప్పాలి, మన తెలంగాణ వాళ్ళకి చెప్పాలి. ఆయన రూల్ అని, ఎందుకంటే డిప్యూటీ సీఎం మాట్లాడే మాటలు కాదు, కానీ సారీ చెప్పే తీరాలి. ఏదన్నా సినిమాలు ఒకవేళ ఈయన తీసినా కానీ రిలీజ్ మాత్రం చేయనివ్వరు.
ఇంకొకటి ఏంటంటే మేడం, కనీసం ఆ ఎవరో ఆ పర్సన్ ఎవరో కూడా తెలియకుండా అంత పెద్ద స్థాయిలో ఉన్న డిప్యూటీ సీఎం గారిని ఏదో ఒక చిన్న మాట సరదాగా అన్న మాటని తీసుకొని నా నీ నాలుక చీరేస్తాం ఖబర్దార్ బిడ్డ అంటే ఒక డిప్యూటీ సీఎంని ఇలా మాట్లాడొచ్చా?
డిప్యూటీ సీఎంని
డిప్యూటీ సీఎంని నువ్వు అంటే ఆయన సరదాగా అన్న మాటలు ఏదో అన్నారు, అది అయిపోయింది.
డిప్యూటీ సీఎంని అంటే ఇది
క- కానీ చాలా మంది ఏమంటున్నారంటే పబ్లిక్ అంటే నోటికి వచ్చిందల్లా మాట్లాడేస్తున్నా మాట్లాడుతున్నా అది ఆ నాలుగు అలాంటి మాటలు అవసరమా?
మాట్లాడుతున్నాం, నాలిక చీరేస్తాం.
ఒక డిప్యూటీ సీఎంకి కనీసం రెస్పెక్ట్ అనేది ఇవ్వాలి కదా.
అయితే ఆయన మాట్లాడింది తప్పని మనం అందరం అనుకుంటున్నాం కాబట్టి, కానీ నాలుక చీరేస్తాను చంపేస్తాను అని చెప్పేసి ఏదో మాట్లాడడం అది తప్పు. ఆయనకి ఇచ్చే రెస్పెక్ట్ ఆయనకి ఇవ్వాలి. ఆయన మాట చాలా ఆయన పవన్ కళ్యాణ్ గారు చాలాసార్లు నోరు జారి చెప్పిన మాటలు మనం చూసాము, సారీ చెప్పడం కూడా జరిగింది. ఆయన తప్పు ఆయన తెలుసుకొని సారీ కూడా చెప్పారు. కానీ ఈ విషయంలో కూడా సారీ చెప్తారు, చెప్పకుండా ఏముండరు. కానీ ఒక డిప్యూటీ సీఎంకి మనం రెస్పెక్ట్ అనేది ఇవ్వాలి. నాలిక చీరేస్తాను, డొక్క చీరేస్తాను, చంపేస్తాను అని ఇవాళ ఇలాంటి మాటలు మాట్లాడొద్దు అంతే.
Okay madam.
Hit T V app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.